జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. నేను మీ గోదావరి ఆడపడుచుని. ఈరోజు మన వీడియో ఏంటంటే కృష్ణాష్టమి వేడుకలండి. అలాగే నేను ఇంట్లో చేసుకున్న పూజ, గుళ్ళో ఉట్టుకొట్టే కార్యక్రమం కూడా చూద్దామండి. కృష్ణాష్టమి రోజున ఇలా పూలతో అందంగా డెకరేషన్ చేసుకుని ఆ తర్వాత కృష్ణుడి పూజ చేసుకున్నానండి. ఇప్పుడు అష్టమి గురించి తెలుసుకుందామండి. కృష్ణ ప్లస్ అష్టమి కృష్ణాష్టమి 8అండి. దశావతారంలో కృష్ణావతారం 8వదండి. అలాగే శ్రీకృష్ణుడు దేవకి వసుదేవులకి 8వ పుత్రుడండి. శ్రీకృష్ణుడు శ్రావణ మాస శుక్లపక్ష అష్టమి అంటే 8వ రోజు జన్మించాడండి. శ్రీకృష్ణుడు జన్మించిన కారాగారానికి 8 ద్వారాలండి. శ్రీకృష్ణుడు హిందూ క్యాలెండర్ ప్రకారం శ్రావణ మాసంలో జన్మించారండి. ఇది గ్రెగోరియన్ క్యాలెండర్ యొక్క 8వ నెలండి. కృష్ణుడి ప్రేమికురాలైన రాధారాణి కృష్ణాష్టమి 8వ రోజు జన్మించారండి. రాధాకృష్ణుల సహచరులు అష్ట అంటే 8 సఖులండి. శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని తన చిటికిన వేలుపై 8 రోజులు ఉంచాడండి. 8వ రోజు కిందకి దింపాడండి. కృష్ణుడు 64 రోజుల్లో 64 కళలు నేర్చుకున్నారండి. అంటే 8 8 64 కదండి. దాని గురించి 64 కళలు 64 రోజుల్లో నేర్చుకున్నారండి. శ్రీకృష్ణుడికి 8 మంది భార్యలండి, అంటే అష్ట భార్యలండి. శ్రీకృష్ణుడికి 89 సంవత్సరాల వయసులో కురుక్షేత్రం జరిగిందండి. భగవద్గీతలో 4వ అధ్యాయంలో 8వ శ్లోకం తరచుగా పునరావృతం అవుతుందండి. పవిత్రానాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఈ శ్లోకాన్ని మనం పదే పదే వింటూ ఉంటామండి. శ్రీకృష్ణుడు అనంతుడండి, అంతులేని వాడండి. అలాగే తను చేసిన కార్యాలతో, లీలలతో, బోధనలతో ఈ భూమిపై ఎప్పటికీ అంతులేని వానిగా నిలిచి ఉంటాడండి.
ఇప్పుడు మనం ఓబులంక గ్రామంలో ఉన్న శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయానికి వెళ్ళామండి. ఈ ఆలయంలో ఉన్న శ్రీ వేణుగోపాల స్వామిని గంధంతో ఎంతో అందంగా అలంకరించారండి. అలాగే కృష్ణాష్టమి రోజున ఉదయం పూట శ్రీ వేణుగోపాల స్వామి వారిని గ్రామం అంతా ఊరేగించారండి. అలాగే స్వామివారికి సాయంత్రం పూట నక్షత్ర హారతి అలాగే వెన్న హారతి కూడా ఇచ్చారండి. వేణుగోపాల స్వామి వారికి హారతి ఇవ్వడం పూర్తయిన తర్వాత స్వామివారిని ఉట్టుకొట్టే ప్రదేశానికి తీసుకొచ్చి ఉట్టు కింద నుంచి 3 సార్లు అటు 3 సార్లు ఇటు తిప్పుతారండి. ఇలా 3 సార్లు అయిన తర్వాత గొల్లాయన వచ్చి ఉట్టు కొడతారండి. ఇప్పుడు మనం ఓబులంక గ్రామంలో ఉన్న రామాలయానికి వెళ్ళామండి. రామాలయం గుడి దగ్గర కూడా ఉట్టు కొడతారండి. ముందుగా సీతారాములు తీసుకొచ్చి పల్లకిలో కూర్చోబెట్టి గుడి చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేసిన తర్వాత పిల్లలు పెద్దలు అందరూ కలిసి జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని స్వామివారిని జపిస్తూ స్వామివారి పల్లకిని తీసుకొచ్చి ఉట్టు కింద ఉంచుతారండి. అక్కడ స్వామివారికి ఒకసారి హారతినిచ్చిన తర్వాత స్వామివారిని ఉట్టు కింద నుంచి 3 సార్లు అటు 3 సార్లు ఇటు తిప్పుతారండి. ఇలా ఉట్టు కింద నుంచి స్వామివారిని 3 సార్లు తిప్పిన తర్వాత స్వామివారిని మళ్ళీ ఆలయంలో పెట్టేస్తారండి. అలా పెట్టిన తర్వాత గొల్లాయన వచ్చి ఉట్టు కొడతారండి. స్వామివారిని ఆలయంలో పెట్టే ముందు మరోసారి హారతిని కూడా ఇస్తారండి.
గొల్లాయిని తడపడమేమో కానీ వీళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు నీళ్లు పోసేసుకుని మొత్తం తడిచిపోయారండి. చూస్తున్నారా ఎలా పోసేసుకుంటున్నారో? ఉట్టి కొట్టే కార్యక్రమం మొదలవ్వక ముందు నుంచి ఈ పిల్లలందరూ కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళు నీళ్లు పోసుకుంటూ ఉన్నారండి. అప్పుడే 2 గంటల నుంచి ఇలా తడుస్తూనే ఉన్నారండి. కృష్ణాష్టమి వేడుకలు అంటే అందరికీ సరదాయే కదండి. చూస్తున్నారా ఈ పిల్లలందరూ ఎంతో ఆనందోత్సవాలతో ఈ కృష్ణాష్టమి వేడుకను చేస్తున్నారు. ఇవేనండి మా ఇంట్లోని మా ఊర్లోని జరిగిన కృష్ణాష్టమి వేడుకలు. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదండి అయితే తొందరగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. జై శ్రీరామ్.